ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ శివగోత్రోద్భవస్య యజమానస్య నాం ఓం శ్రీ చవ్వకుల మోహన్ రావు నామధేయస్య వినీత నామధేయస్య తరుణ్ తేజ నామధేయస్యానాం చెవ్వకుల అభిలాష్ నామధేయస్య సహ కుటుంబానాం చెవ్వకుల అభిలాష్ నామధేయస్య జన్మదిన వార్షికోత్సవ పర్వదినాం సహస్రలింగేశ్వర స్వామి దేవత సన్నిధినాం విశేష అన్నదాన కార్యక్రమ పుణ్యఫల ప్రీత్యర్థేన సంకల్పేన పూజార్థం కరిష్యే. ఓం శివాయ నమః, ఓం మహేశ్వరాయ నమః, ఓం శాంభవే నమః, ఓం వినాయకిని నమః, ఓం శేషేఖరాయ నమః, వామదేవాయ నమః, ఓం శ్రీ సహస్రలింగేశ్వరాయ నమః. ఓం వనస్పతిరసోమిదగంధాఢ్యోదముత్తమాం ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ద్రవ్యదాం. ఓం భూర్భువః స్వః తత్సర్వద్రవ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం ఫలనైవేద్యం నివేదయామి. దదాంగత్వేనైనాం కర్పూరమంగళనీరాజనం. ఓం శ్రీ అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరద్రవ్యాం సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే. స్తుభ్యేభ్యో మంగళనీరాజంద్రో శుద్ధాచమనీయం సమర్పయామి. జై బోలో సహస్రలింగేశ్వర స్వామి దేవత భగవానికి జై.
అందరికీ నమస్కారం అండి. మాతృదేవోభవ మానసిక వికలాంగుల అనాథాశ్రమం. ఈరోజు ఆశ్రమంలో ఉన్నటువంటి 150 మంది అభాగ్యులకి, ఈ యొక్క అనాథలకి మరి చెవ్వాకుల అభిలాష్ పుట్టినరోజు సందర్భంగా annadanam చేస్తూ ఉన్నారు. మరి ఈరోజు పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నటువంటి చెవ్వాకుల అభిలాష్కి మాతృదేవోభవ ఆశ్రమం తరపు నుంచి ముందుగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, సదా ఆ భగవంతుడు నిండు నూరేళ్లు ప్రసాదించాలని మాతృదేవోభవ ఆశ్రమం తరపు నుంచి మరి ఈ యొక్క 150 మంది అభాగ్యుల ద్వారా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అలాగే మరి అభిలాష్ నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఉండాలని ఆశ్రమంలో ఉన్నటువంటి ఆ సహస్రలింగేశ్వర స్వామికి కూడా ప్రత్యేకమైన పూజలు నిర్వహించి అన్నదాన కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఈరోజు మరి వారి తల్లిదండ్రులైనటువంటి మరి మోహన్ రావు గారు, వినిత గారు, అలాగే తరుణ్ తేజ్ గారు మరి యొక్క ఆశ్రమంలో ఉన్నటువంటి అభాగ్యుల గురించి తెలుసుకొని ఇంత మంచి కార్యక్రమం చేస్తున్నటువంటి వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంకా ఎవరైనా ఈ యొక్క ఆశ్రమంలో మరి మీ పుట్టినరోజులు, పెళ్లి రోజులు ఉన్నప్పుడు ఈ యొక్క అనాథల మధ్యన జరుపుకొని ఈ యొక్క అభాగ్యుల ఆకలి తీరుస్తారని తెలియజేసుకుంటూ మీ మాతృదేవోభవ అనాథాశ్రమం.